హలో అందరికీ, welcome back to our channel. వీటిని నాటు దొండకాయ అంటారు. వీటిని కొంతమంది పొటల్స్ అని కూడా పిలుస్తారు, కొంతమంది పర్వాలని కూడా పిలుస్తారు. దీంతో గ్రేవీ కర్రీని అయితే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే వీటిని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటిలో గింజల్ని తీసేసి కట్ చేసుకోవాలి. గింజలను అయితే తీసేసి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ మిర్చిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత గ్యాస్ మీద ఒక తవ్వ పెట్టేసి అందులో టూ స్పూన్స్ దాకా నువ్వులు వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే పక్కకు తీసుకోవాలి. అదే తవ్వ మీద ఇప్పుడు పల్లీలను అయితే ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా టూ స్పూన్స్ దాకా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి, వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే తవ్వ మీద కొబ్బరి పొడిని అయితే టూ స్పూన్స్ తీసుకోవాలి. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ తవ్వ హీట్గా ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇప్పుడు పక్కకు తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత అందులోనే టూ స్పూన్స్ దాకా ధనియాలను వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మిరియాలు కూడా ఫోర్ ఉంటే సరిపోతుంది. దాంట్లోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఎండుమిర్చి కూడా ఓ ఫోర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. మాడిపోయేలాగా ఫ్రై చేసుకోకుండా కొంచెం దూరగా ఫ్రై చేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లోనే ఎల్లిపాయల్ని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి ఒక ప్యాన్ అయితే గ్యాస్ మీద పెట్టేసి అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోండి. అందులోనే కొద్దిగా బటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత మసాలాలని కొద్దిగా వేసుకోవాలి తాలింపులోకి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఇవి కూడా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇంత సన్నగా కట్ చేసుకుంటే మనం ఈజీగా తినేయొచ్చు. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఈ నాటు దొండకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, వాటిని ఇలా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసి ఓ టెన్ మినిట్స్ మొత్తం ఫ్రై అయ్యేదాకా అలానే ఉంచాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి కుక్ చేసుకోండి. మూత పెట్టేసి ఓ టెన్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాంట్లో ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటా ఉంటే సరిపోతుంది.
టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి ఇప్పుడు చూసేద్దాం. ఇది కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోనే మనం ఫస్ట్ పట్టిన పేస్ట్ ఉంది కదా, మిక్సీ జార్లో పట్టినాం కదా, ఆ పేస్ట్ని వేసేయాలి. ఇలా వేసేసి ఆ మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ పోసుకోవాలి. పోసుకొని మొత్తం ఒకసారి కలిపేయాలి. కలిపేసి ఓ టెన్ మినిట్స్ మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కుక్ అయిన దాంట్లో పసుపు ఒక స్పూన్ వేసుకోవాలి, కారం ఒక స్పూను, మీకు సరిపడినంత వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత అందులోనే సాల్ట్ వేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఆ గ్రేవీ అనేది చాలా థిక్గా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసి ఇందులోనే గరం మసాలాలు, మీ దగ్గర ధనియాల పొడి ఉన్నా అది వేసుకోండి. గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఓ ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత ఇందులో సన్నగా తురిమిన కొత్తిమీరనైతే పైనుండి చల్లుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇంతే అండి, ఈజీగా నాటు దొండకాయ కర్రీని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.